Audio Jungle.
అందరికీ నమస్కారం. గత 2 రోజుల క్రిందట విశాఖపట్నంలో జరిగిన భాగస్వామ్య సదస్సు మీ అందరి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు విశేష కృషి చేసి ప్రపంచంలో ఉన్న సుమారు 50 దేశాల నుంచి ప్రతినిధులను రప్పించి ఈ భాగస్వామ్య సదస్సు దావోస్ కన్నా మించి బ్రహ్మాండంగా జరిపించి ఈ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఓహో అనిపించే విధంగా చేసినందుకు ముఖ్యంగా మా నాయకులకు, ప్రభుత్వానికి, మీకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమిటి, ఎన్ని ఒప్పందాలు అయ్యాయి, ఎన్ని పరిశ్రమలు వస్తున్నాయి, ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి ఇప్పటికే మీకు చాలామందికి ఇన్ఫర్మేషన్ ఉండే ఉంటుంది. మళ్ళీ ఒకసారి మళ్ళీ ప్రజలు ఎప్పుడూ కూడా ఈరోజు మాట్లాడింది 3 రోజుల తర్వాత మళ్ళీ మర్చిపోతారు. మనం ఏం చేసినా, మనం ఏం పెట్టినా అది మానవ సహజం. సో అందువల్ల మరొకసారి ప్రజల దృష్టికి ఈ విషయాలన్నీ జ్ఞాపకం చేద్దామని, ఈ ప్రభుత్వాన్ని సహకరించాలని మీ ద్వారా మరొకసారి కోరుతున్నాను. ముఖ్యంగా ఈ సదస్సు మూలంగా మన రాష్ట్రంలో సుమారు 613 ఒప్పందాల ద్వారా 13,25,716 కోట్లు పెట్టుబడులు వచ్చినట్టు ప్రభుత్వం అంచనా వేసింది. దీని ద్వారా సుమారు 16,13,188 ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉందని చెప్పి ఈ లెక్కలు మాకు ఈ లెక్క ద్వారా తెలియజేస్తున్నాం. ఇవి లెక్కలు కాదు, ఇవి పక్కాగా అమలు జరిగే ప్రాజెక్టులు. ఇవి గతంలో ప్రభుత్వం ఒకసారి ఇక్కడ విశాఖపట్నంలో సదస్సు నిర్వహించింది. 10 లక్షలు వస్తాయి, 15 లక్షలు వస్తాయని చెప్పారు. ఒక్క ప్రాజెక్ట్ కూడా ఎక్కడా మొదలుపెట్టిన దాఖలాలు లేవు. సరికదా ఈ విశాఖపట్నంలో ఉన్న IT కంపెనీలు 5, 6 చిన్న చిన్న పెద్ద ఉంటే ఈ కంపెనీలన్నీ కూడా హైదరాబాద్ తరలిపోయే పరిస్థితి కల్పించి ఆ బిల్డింగ్లన్నీ కూడా ఇవేదో రాజధాని పెడదాం, అనే ఉద్దేశంతో మొత్తం అంతా కూడా IT పరిశ్రమలు ఖాళీ చేయించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. తద్వారా ఎంతోమంది ఉద్యోగాలు కోల్పోయారు. హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వెళ్ళి మళ్ళీ అక్కడ ఉద్యోగాలు సంపాదించుకోవడం కోసం ప్రయత్నం చేసి చాలా ఇబ్బందులు పడ్డ సంగతి మీకు తెలిసిందే. అందువలన అటువంటి పరిస్థితి రాకుండా ఇప్పుడు మేము పెట్టిన సదస్సు ద్వారా పక్కాగా అమల్లోకి వచ్చిన ప్రాజెక్టుల గురించి చెప్తున్నాం. మీకు ఇప్పుడు గూగుల్ శంకుస్థాపన చేసింది డేటా సెంటరు, అట్లాగే అదాని కూడా ఉంది. అదానితో పాటు ఇక మిగతా 2 సెంటర్లు, అవి కొత్త సెంటర్లు కూడా వచ్చాయి. వాటిని కూడా మరి ఈ మధ్యనే శంకుస్థాపన చేయడానికి రెడీగా ఉన్నాయి. ముఖ్యంగా మీకు తెలుసు, ఇది is of doing business అనే దానికన్నా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పద్ధతిలో ఈ రాష్ట్రం పనిచేస్తూ ఉంది. ఎవరు బిజినెస్ పెట్టాలన్నా ఇమీడియట్గా వన్ వే వన్ డిస్క్లోనే అన్ని పర్మిషన్లు ఇప్పించేసి ఈ పరిశ్రమలు స్థాపించాలనే ఉద్దేశంతో పనిచేస్తుంది. మరి ఇందులో భాగంగానే అన్ని ప్రాంతాల్లో కూడా రకరకాల పరిశ్రమలు తీసుకొచ్చి ఆ ప్రాంతానికి సరిపడా పరిశ్రమలను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో, ఉదాహరణకి మనం రాయలసీమలో తీసుకుంటే నాడు జీనోమ్ వ్యాలీ పెట్టారు. మైక్రోసాఫ్ట్ వంటి టెక్ ఒకటి హైదరాబాద్ తీసుకొచ్చి అభివృద్ధిలో రాష్ట్రాన్ని ముందుంచిన సంగతి మీ అందరికీ తెలిసిందే, చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఈరోజు రాయలసీమలో ఇప్పటికే మెగా ఇంజనీరింగ్, రెన్యూ ఎనర్జీ, చింతా ఒకటి, సీల్ ఒకటి, బొందాడ, ఆస్థా, అదాని, జేఎస్డబ్ల్యూ, టాటా, అయానా ఎన్ని కంపెనీలు అన్నీ కూడా రెన్యూవబుల్ ఎనర్జీగా అక్కడ స్టార్ట్ చేయాలని రాయలసీమలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని ద్వారా సుమారు ఆ ప్రాంతంలో విపరీతమైన ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. దాని ద్వారా కాకుండా అనంతపురంలో బ్రైట్ ఫ్యూచర్, ఏసీఎంఈ, సెరెంటికా, కర్నూలులో ఈజౌల్, క్రియేటివ్ సెన్సార్ ఇంక్, ఇండిచిప్, ఇండిసోల్, సత్యసాయి జిల్లాకు హెచ్ఎఫ్సిఎల్, ఎస్సిసిఐ, వంజర్, తిరుపతి జిల్లాకు ఈమెక్, డికిన్, రూజా, కడప జిల్లాకు చింతా, ఎక్సా, జన్ రిసోర్స్ వంటి ప్రభుత్వ కంపెనీలు పెట్టుబడులు పెట్టనున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే కర్నూలులో కూడా డ్రోన్ హబ్గా తయారు చేయాలని, కర్నూలు జిల్లాలో రెన్యూవబుల్ ఎనర్జీ ఇప్పటికే మీకు తెలుసు గ్రీన్కో వాళ్ళు పెట్టారు. గ్రీన్కో తర్వాత అతిపెద్ద ప్రాజెక్ట్ గ్రీన్కో వాళ్ళది సుమారు 25,000 ఎకరాల్లో అది రెన్యూవబుల్ ఎనర్జీ అంటే మీకు తెలుసు, ఒక వాటరు ఒక డ్యామ్ ద్వారా నింపి మళ్ళీ దాన్నే రీసైకిల్ చేసి ఎనర్జీ సప్లై చేస్తారు. దాన్నే కూడా స్టోరేజ్ కూడా పెట్టడానికి అవకాశం కొత్తగా పెట్టారు. అది ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా ఆ స్టోరేజ్ పవర్ కూడా ఇప్పుడు మనకి అందుబాటులోకి వస్తుంది త్వరలోనే. దాని ద్వారా కరెంటుకి ఎప్పుడూ లేని సమస్య లేకుండా ఈ రాష్ట్రంలో చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచనతో ఉన్నారు. గతంలో మీకు తెలుసు, మరి 19లో మరి జగన్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏవైతే కొన్ని పవర్ కంపెనీలు అగ్రిమెంట్లు తీసుకొని ఈ రాష్ట్రానికి సర్ప్లస్ పవర్ తీసుకురావాలని ప్రయత్నం చేశారో చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు రివర్స్ టెండరింగ్ పేరుతో మొత్తం ఆ రోజున్న 10,000 కోట్ల రూపాయల టెండర్లన్నీ కూడా రద్దు చేసి వాళ్ళు అధికారంలో ఉన్నంతసేపు కూడా సుమారు యూనిట్ 10 రూపాయలు, 8 రూపాయలు, 12 రూపాయలు కూడా ఇచ్చి కొని ఈ రాష్ట్రానికి పవర్ ద్వారానే సుమారు 1,00,000 కోట్ల దాకా అప్పులు చేసి ఈ పవర్ కొనడం మనందరికీ తెలిసిందే. సో ఆ రోజు ఆ కంపెనీలు కానీ మనం యథావిధిగా కొనసాగిస్తే ఈవేళ మనం ఇంత పవరు అక్కడి నుంచి ఇక్కడి నుంచి మనం కూడా కొంత ఇబ్బంది పడి తెచ్చుకున్న పరిస్థితి వచ్చింది. ఇప్పుడిప్పుడే మనం పవర్ సర్ప్లస్లోకి ఇవన్నీ కూడా ఈ సోలార్ ఇవన్నీ కూడా విండు ఇవన్నీ మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి త్వరలోనే మనమే పవర్ అమ్మే పరిస్థితికి వస్తాం. అందువలన ఆ రోజున్న పరిస్థితిని గమనించుకొని ఈరోజు మన నాయకులు ఇవన్నీ కూడా ఎనర్జీ సెక్టార్లో ఇవాళ సోలార్ని మోస్ట్ విండ్ అండ్ సోలార్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఎవరైనా సోలార్ ఒక పవర్ ప్లాంట్ పెట్టుకుంటే ఇవాళ ప్రైవేట్గా అమ్ముకోవడానికి అవకాశం కూడా కల్పించారు. మీరు గవర్నమెంట్ పీపీపీ ద్వారా ఇంతకుముందు గవర్నమెంట్ పీపీపీ ఇస్తేనే పెట్టేవారు power plants, solar power plants. కానీ ఈరోజు ఎవరైనా మీకు అందుబాటులో ఉన్న కంపెనీలు, మీ దగ్గర ఉన్న కంపెనీలు ఎవరైనా మీకు అగ్రిమెంట్లు ఇస్తే మీ సోలార్ పవర్ ప్లాంట్ పెట్టుకోవడానికి ప్రభుత్వం ఇవాళ అనుమతిస్తుంది.